నరేంద్ర మోదీ పదకొండు ఏళ్ల పాలనలో దేశం అప్పుల కుప్ప అయిందని, ఏపీకి తీరని అన్యాయం జరిగిందని రాజ్యసభ మాజీ సభ్యులు ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు. మోదీ ప్రభుత్వ పదకొండు ఏళ్ల పాలన అటు దేశానికి ఇటు రాష్ట్రానికి చీకటి యుగమని తులసిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
సరిగ్గా నిన్నటి రోజుకు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. మూడవసారి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ పదకొండేళ్ల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశము అప్పుల కుప్పైంది. ఆంధ్రప్రదేశ్కు ఏపీకి టోపీ పెట్టబడింది. ఓసారి దేశం గురించి ఆలోచిస్తే ఈ పదకొండేళ్ల కాలంలో దేశం అప్పుల కుప్ప అయిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు పన్నెండు మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన మొత్తం అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాలలో ఒక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనా కాలంలో చేసిన అదనపు అప్పు నూట నలభై లక్షల కోట్ల రూపాయలు. ఈ విధంగా దేశాన్ని అప్పుల భారత్ చేశారు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో సంతోష దేశాల సూచికలో భారత్ స్థానము నూట నలభై నాలుగు. ప్రపంచంలో దేశాల సుస్థిరాభివృద్ధి సూచికలో భారత్ స్థానము నూట పదిహేడు. ప్రపంచంలో ఆకలి సూచికలో మన దేశం స్థానము నూట ఇరవై నాలుగు. ఇక పదే పదే బీజేపీ నాయకులు, ఎన్డీఏ పార్టీ నాయకులు చెప్తుంటారు, భారతదేశం వచ్చేసి ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగిందని. ఇది ఒక డొల్ల. ఎందుకంటే దేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లు, తలసరి ఆదాయము తలసరి ఆదాయంలో నూట ముప్పై ఆరో స్థానంలో ఉన్నాం. ప్రపంచంలో మొత్తము ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారంగా తలసరి ఆదాయంలో లగ్జంబర్గ్ మొదటి స్థానము, సింగపూర్ రెండో స్థానంలో ఉంటే మంది నూట ముప్పై ఆరో స్థానము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డాలర్లతో. కానీ ఇది చెప్పకుండా దేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లు తెచ్చి తెచ్చిస్తే పెద్దగా కనపడుతుంది, కానీ తలసరి ఆదాయము నూట ముప్పై ఆరో స్థానంలో ఉన్నాం ప్రపంచ దేశాల్లో. నరేంద్ర మోడీ పాలనలో రూపాయి విలువ పాతాళానికి పడిపోయింది. ఒక డాలర్కు ఎనభై ఏడు రూపాయలు. విదేశాంగ విధానంలో అట్టర్ ఫెయిల్యూర్. మన పొరుగు దేశాలన్నీ మనకు వ్యతిరేకమే. ఆఖరికి మనతో సహాయం పొందినటువంటి బంగ్లాదేశ్ కూడా మనం మనకు మనకు వ్యతిరేకం. ఇక అమెరికా భారతదేశాన్ని ఎంత చిన్న చూపు చూస్తుందంటే, అమెరికాలో ఉన్న భారతదేశ వలసదారులను చేతులకు సంకెళ్ళు వేసి, కాళ్లకు గొలుసులు వేసి సైనిక రవాణా విమానంలో బానిసలను పంపినట్టు ఈ దేశానికి పంపించింది. పల్లెత్తు మాట అనే ధైర్యం కూడా, సాహసం కూడా మోడీ ప్రభుత్వం చేయలేకపోయింది. మన విమానాలు పంపించి మన వాళ్ళని తీసుకురాలేకపోయింది. ఇక పల్హ పహల్గాం దాడికి సంబంధించి ఇది పూర్తిగా భద్రతా వైఫల్యం కారణంగా ఇరవై ఆరు మంది అమాయకులైనటువంటి పర్యాటకులు ఉగ్రవాదుల చేతుల్లో మరణించారు. ఒక్క పోలీసున్నా, ఒక హోంగార్డున్నా అది జరిగేది కాదు. కాబట్టి ఈ విధంగా ఈ పదకొండేళ్ల పాలనలో అనేక విధాలుగా దేశానికి నష్టం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తీరని అన్యాయం జరిగింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా అమలు కాలేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ అమలు కాలేదు. కడప జిల్లాలో స్టీల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం కాలేదు. దుగరాజపట్నం ఓడరేవు రాలేదు. విశాఖ మెట్రో, విజయవాడ మెట్రో రాలేదు. Kakinada petro chemical complex, Visakha Chennai industrial corridor రాలేదు. తొమ్మిది పదవ షెడ్యూల్లోని సంస్థలు ఆంధ్రప్రదేశ్కు రాలేదు. ఇక ఎన్ఐటి, ఐఐటి లాంటి పదమూడు కేంద్రీయ సంస్థలు నిర్మాణం నత్తనడక సాగుతూ ఉంది. రాజధానికి గ్రాంట్ ఇవ్వలేదు. జాతీయ ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరం నత్తనడక సాగుతూ ఉంది, దాన్ని ఎత్తు కుదించేశారు. కాబట్టి రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది, ఏపీకి టోపీ పెట్టింది నరేంద్ర మోడీ పాలన. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి పదకొండేళ్ల పాలన అటు దేశానికి ఇటు రాష్ట్రానికి ఒక చీకటి యుగం.